3, 2, 1, 0.
Hi అండి, బ్రైడల్ మేకోవర్కి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారా? మన నెల్లూరులో ఉన్న ట్వింక్లింగ్ బ్రైడ్స్ వారు makeup and sari pre pleating service చేస్తారు. ఇక్కడ మేకప్ కంప్లీట్ న్యాచురల్ లుక్తో గ్లోసీ ఫినిష్ ఇస్తారు. వీళ్ళ bridal service and guest makeup service మీద 30% ఆఫ్ ఉంది. వీడియోలో చూస్తున్నారు కదా, శారీ డ్రిప్ చాలా పర్ఫెక్ట్గా ఉంది కదూ. వీళ్ళ శారీ ప్రీప్లేటింగ్ సర్వీస్ చాలా బాగా చేస్తారు. మన నెల్లూరులో sari preplating service first start చేసింది కూడా వీళ్ళే. వీళ్ళు మన మెజర్మెంట్స్ తీసుకొని మనకి తగ్గట్టుగా శారీ ప్రీప్లేట్ చేసి బాక్స్ ఫోల్డింగ్తో చాలా సెక్యూర్గా ఇస్తారండి. మనం ప్రొఫెషనల్గా డ్రాప్ చేసుకోవచ్చు. Address Twinkling Brides, Tekkamitta, opposite Nalanda apartment, Nellore. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you.
Govinda Govinda.
Handle చేస్తున్నా, ఈ ఫోన్ హ్యాండిల్ చేస్తున్నా, ఆడియో రావట్లేదు.
చాలే. A very good morning. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కార్పొరేషన్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా నాశనమైనాయో ఈరోజు చాలా ఆధారాలతో మీ ముందరికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు బొత్స బాబాయ్ సత్యనారాయణ, బొత్స సత్యనారాయణ, బొత్స బాబాయ్ ఏ విధంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఏటీఎం కార్డులు, ఎనీ టైం మనీ కార్డులుగా ఏ విధంగా బొత్స బాబాయ్ ఏ విధంగా మార్చేసాడో కూడా మీకు ఈరోజు క్లియర్గా ఒక పిక్చర్ ఇస్తా. రాష్ట్రంలో చాలా కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి అన్నిటి గురించి మాట్లాడలేను కాబట్టి ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి కొన్ని వాస్తవాలు, నిజాలు, భయంకరమైన దోపిడీ ఎలా ఉంటుందో, వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలో ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఈరోజు మీకు ప్రత్యక్షంగా ఆధారాలతో కూడా చూపిస్తా. మీకు అందరికీ తెలుసు మార్టగేజ్ అంటే ఏంది. మార్టగేజ్ అంటే ఆడుమానం, ఆడుమానం అంటే తాకట్టు. మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ కట్టేటప్పుడు మనం కొన్ని అపార్ట్మెంట్లు కానీ కొంచెం స్థలం కానీ కార్పొరేషన్కి తాకట్టు పెడతాం. మార్టగేజ్ మీకు అర్థం కాదు కాబట్టి నేను తాకట్టు అంటున్నా. ఈ తాకట్టు పెట్టిన ప్రాపర్టీ కార్పొరేషన్కి ఏది తాకట్టు పెడతామో, మీరు బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసి ప్లాన్ ప్రకారం ఏ ప్లాన్ ఉందో ఆ ప్లాన్ ప్రకారం మీరు కట్టుంటే ఆ తాకట్టు రిలీజ్ చేయాలి.
ఆ తాకట్టు రిలీజ్ చేసేటప్పుడు మీకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తారు. ఇతను ఎవరో చాలా మంచోడు, నేను డాష్ బోర్డ్లో నుంచి డౌన్లోడ్ చేశాను. దీన్ని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటాం. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కార్పొరేషన్ ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా బిల్డింగ్ కట్టేవు అంటేనే ఈ ఆక్యుపెన్సీ ఓసీ సర్టిఫికేట్ అంటాం. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీకు తాకట్టు పెట్టిన బిల్డింగ్లన్నీ కార్పొరేషన్ రిలీజ్ చేసేసి మీకు అమ్ముకునేదానికి అవకాశం ఇస్తుంది. ఈ కార్పొరేషన్స్లో ఇది ఫ్లో చార్ట్. ఇది ఆన్లైన్ ఏపీ డిపిఎంఎస్ పోర్టల్ అంటాం. ఏపీ గవర్నమెంట్ పోర్టల్ కార్పొరేషన్కి సంబంధించింది. ఈ ఏపీ పోర్టల్లో, ఈ డిపిఎంఎస్ పోర్టల్లో మీరు ఆన్లైన్లో దీన్ని అప్లోడ్ చేయాలి డాక్యుమెంట్స్ అన్ని. ఏ డాక్యుమెంట్స్? మీకు సంబంధించిన మీ అపార్ట్మెంటు, మీరు తాకట్టు పెట్టిన అన్నీ కూడా దీంట్లో మీరు అప్లోడ్ చేస్తే ఇక్కడి నుంచి మీకు పర్మిషన్ వస్తుంది. ఇదిగోండి ఫ్లో చార్ట్. ఫస్ట్ వచ్చి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్, నెక్స్ట్ వచ్చేసి తాకట్టు రిలీజ్ సర్టిఫికేట్. ఇది సిస్టమ్. సిస్టమా బొక్క? మాకేం పని సిస్టంతో? పనే లేదు. మాకు అనుకుంటే, మాకు డబ్బులు ఇస్తే, మాకు క్యాష్ ఇస్తే నెల్లూరు కార్పొరేషన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కానీ తాకట్టు అంతా రిలీజ్ చేసేస్తాం. డబ్బు కావాలి మాకు. ఎస్, నెల్లూరు కార్పొరేషన్లో 72, 72, 73 ఫైల్స్ నాకు దొరికినాయి. ఇంకా 100 ఉన్నాయి. ఇదిగోండి 73 ఫైల్స్, ఫైల్ నంబర్లో ఎవరు రిలీజ్ చేశారు, ఏ కమిషనర్ రిలీజ్ చేశాడు, టౌన్ ప్లానింగ్ స్టాఫ్ ఎవరు పోయి రిలీజ్ చేశారు, ఒక్కదానికి కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు. ఒక్కదానికి ప్రతి ఫైల్ నంబర్ ఇక్కడ ఉన్నాయి. అంతే. ఈ 73 ఫైల్స్లో అప్రాక్సిమేట్గా 65 కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్కి నష్టం జరిగింది. 65 కోట్లు. ఎంత ఘోరం అంటే, ఎంత బర్రి తెగింపు అంటే, ఇది చూడండి, బిల్డింగ్ షార్ట్ ఫాల్, బిల్డింగ్ పర్మిషనే లేదు. బిల్డింగ్ పర్మిషన్ లేకుండా ఆడు ఆ తాకట్టు రిలీజ్ చేసేస్తారా? అసలు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ ఎట్టగడతారే? ఎట్టగడతారా బిల్డింగ్ పర్మిషన్ లేకుండా? అంటే మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏదైనా చేసేస్తారా? ఏదైనా రిలీజ్ చేసేస్తారా? డబ్బులు ఇస్తే చాలా. ఇంకా 100 ఫైల్స్ ఉన్నాయి.
ఇంకా 100 ఫైల్స్ ఉన్నాయి. ఈ ఫైల్స్ మీరు నాకు ఇలేదు. కార్పొరేషన్లో ఈ ఫైల్స్ మాయమయ్యాయి, నోట్ ఫైల్స్ లేవు. మీరు ఈకపోతే ఈ యానముకు దొరకద్దు అనుకున్నారా? దొరకకుండా పోతాయి అనుకున్నారా? ఇదిగోండి మీ జాతకం చూడండి, మీ జాతకాలు నేను తీసుండా. ఇటువంటి 2-3 పుస్తకాలు మీరు రిలీజ్ చేసిన ప్రతి డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. ఎక్కడి నుంచి తెచ్చాను తెలుసా? మనసు పెడితే వస్తాయి. ఇదిగో ఇదొక ఫైలు, ఇదిగో ఇదొక ఫైలు, అన్నీ మీకు సంబంధించిన డాక్యుమెంట్లే. మీరు చేసిన అవినీతి మొత్తం దీంట్లో ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మొత్తం అవినీతి. ఈరోజు దీనికి సూత్రధారులైన IAS officers, conferred IAS officer D Haritha గారు దీని సూత్రధారులని కూడా నేను మనవి చేస్తాను. ఒక కమిషనర్ అయ్యుండి విచ్చల విడిగా రిలీజ్ చేసేస్తారు ఆ పర్మిషన్ లేకుండా, ఒక్క పర్మిషన్ లేకుండా. ఎంత తిన్నారు మీరందరూ అని అడుగుతున్నా. చెన్నుడు, డి చెన్నుడు అసిస్టెంట్ కమిషనర్, ఆయన రిలీజ్ చేసేస్తాడు. ఆయన ఇట వీళ్ళందరికీ వికాస్ మర్మత్ ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్, ఈయన ఏం చేస్తున్నారు ఆయన అడుగుతున్నా. అంటే మీరు కమిషనర్లు అయితే మీరేమైనా చేయొచ్చా? రూల్ బుక్ ఉండదా? ఒక లా ఉండదా? మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా చేసేస్తారా? ఏ సంతకాలు పెట్టేస్తారా అని మేము అడుగుతున్నాం. ఈరోజు ఇంకొక విషయం, ఈ నెల్లూరు కార్పొరేషన్లో ఎంత అవినీతి అంటే, ఈ అవినీతి అంతా జరిగిన తర్వాత ఏదో ఒక 4 ఫైల్స్ ఫోర్జరీ జరిగినాయి, ఆ మేయర్ ఏదో చేసింది, మేయర్ ఫాజరీ చేసేసింది, మేయర్ మొగుడు ఫాజరీ చేసేసాడు, కింద వాళ్ళు ఇద్దరు ఫాజరీ చేసేసారని ఒక కేసు పెట్టేసి మొత్తం ఫైల్స్ అన్నీ అసలు స్కామ్ బయట పక్కదారి పట్టించడం జరిగింది. పక్కదారి పట్టించారు. ఇవన్నీ ఎక్కడికి పోయినాయి అని అడుగుతున్నా. ఎవడు సంతకం పెట్టాడు ఈ 73? ఇంకా 100 ఉన్నాయి. 173 ఫైల్స్ రిలీజ్ చేశారు మీరు. వాటి గురించి మాట్లాడరా? ఎవరి కోసం చేశారు ఇది? బిల్డర్ల కోసం కాదా? మీ బిల్డర్లు కాదా? బిల్డర్లు డబ్బులు ఇస్తే చేశారు కదా. 40% అబౌవ్ డీవియేషన్ ఉన్న అపార్ట్మెంట్స్కి, ఆ ఇళ్ళకి ఏ విధంగా మీరు రిలీజ్ చేస్తారని అడుగుతున్న తాకట్టు. బిల్డర్లు మంచోళ్ళ? బిల్డర్లు తప్పు చేయరా?
బిల్డర్లు తప్పు చేయరా అని అడుగుతున్నా. మరి ఈరోజు ఆ బిల్డర్ల మీద కేసులు ఎందుకు లేవు? ఎందుకంటే వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చారు కాబట్టి, మిమ్మల్ని మేనేజ్ చేశారు కాబట్టి. ఎవరినో ముగ్గురిని బలి చేసేస్తే ఐఏఎస్ ఆఫీసర్ల కాడి నుంచి, బిల్డర్ల కాడి నుంచి, కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, అసిస్టెంట్ కమిషనర్లు, ఏసీలు, మీరు మాత్రం హ్యాపీగా ఇంట్లో డబ్బులు లెక్క పెట్టుకుంటా ఈ ఫైల్కి ఎంత వచ్చింది, ఈ ఫైల్కి ఎంత వచ్చింది అని మీరు మాట్లాడుకుంటుంటారా? ఏమైనా అర్థం ఉందా, న్యాయం ధర్మం ఉందా అని అడుగుతున్నా. ఇవన్నీ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఫైల్స్. టోటల్ బొత్స సత్యనారాయణ అండర్లో, బొత్స సత్యనారాయణ కింద జరిగిన ఫైల్స్. ఒక నెల్లూరు కార్పొరేషన్ కాదు, ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కార్పొరేషన్ ఇదే మీ బ్రతుకని కూడా నేను మనవి చేస్తాను. ఏమయ్యా, ఇది పక్కన పెడదాం. ఒక తాకట్టు రిలీజ్ చేశారు చూడండి. పి సురేష్ కుమార్ జైన్, నెల్లూరు. ఒక తాకట్టు, కమర్షియల్ కాంప్లెక్స్ రిలీజ్ చేశారు. రిలీజ్ చేసింది ఎవరు తెలుసా? ఇదిగో తమ్మినేని భరత్రాజు. ఫోకస్ చేయండి, తమ్మినేని భరత్రాజు. ఎవడ్రా వీడా? ఎవడి తమ్మినేని భరత్రాజు అని అడుగుతున్నా. Who is this man? ఈ తమ్మినేని భరత్రాజు ఎవరు? ఎవ్వరికి తెలియదు. కార్పొరేషన్ ఎంప్లాయీయా? కాదు, కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు. కార్పొరేషన్కి సంబంధించిన కమర్షియల్ బిల్డింగ్కి ఆడుమానాన్ని తాకట్టు పెట్టుంటే రిలీజ్ చేసేస్తాడా? ఏం జరుగుతుందని అడుగుతున్నా. నెల్లూరు కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు, వాడు ఎవడో తెలీదు, వాడు మీరు రిలీజ్ చేసేస్తే ఇచ్చేస్తారా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ? సరే, ఇదొక ఫైల్. ఇంకొకటి మద్దూరు అయ్యల్ రెడ్డి వరలక్ష్మి హోమ్స్, ఇది రిలీజ్ చేస్తున్నారు. అదే భరత్రాజు, తమ్మినేని భరత్రాజు. అసలు ఎవరండి వీడు? కార్పొరేషన్కి ఏం సంబంధం అండి? కార్పొరేషన్లో 3 రోజుల నుంచి అడిగా నేను, ఎవడ్రా నాయన వీడి భరత్రాజు ఎవడ్రా చెప్పండి రా అని. ఇళ్ళే తెలియదు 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 అని అరంలో చెప్తున్నాడు. వీడి పేరు అరం పేరు కాబట్టి తెలియదు అంటే రోడ్లో పోయేవాడు ఎవడైనా సరే, ఎవడైనా పోయి ఏదైనా సంతకం పెట్టి వచ్చా కార్పొరేషన్ తరపున? అది సిగ్గుందా మీకు అని అడుగుతున్నా.
అంటే ఇప్పుడు విజయవాడ, వైజాగ్లో కూడా ఏమన్నా రిలీజ్ చేయాలంటే మీరు రిలీజ్ చేసేస్తారా? కార్పొరేషన్ కమిషనర్లు, మీరు కమిషనర్లా దొంగలా? మీరు కమిషనర్లా దొంగలా అని అడుగుతున్నాం. ఏంది ఇది? ఒక పద్ధతి. ఐఏఎస్ అంటే ఏంది? చేతులు ఎత్తి దండం పెట్టాలి ఐఏఎస్ ఆఫీసర్స్కి. ఎందుకంటే ఉన్నత స్థానంలో చదువుకొని ఉన్నత పరీక్షలు పాస్ అయ్యి మంచి పోస్టు, ప్రజల్ని కాపాడేదానికి వచ్చినారు మీరు. మీరు ప్రజల్ని కాపాడేదానికి వచ్చినట్లేదు, దోచుకునేదానికి వచ్చినట్టు ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఈ స్కాము దొంగ సంతకాలు కాదు, అంతా ఒరిజినల్ సంతకాలే, కంప్లీట్ ఒరిజినల్ సంతకాలు. వీళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి. సరే, ఇది పక్కన పెడదాం. నిన్న ఒక ఆయన ఏడుస్తూ నాకు కొన్ని కాగితాలు ఇచ్చాడు. ఈ కార్పొరేషన్ రెవెన్యూ వెండోటి రాధిక, ఇదిగోండి ఫైల్, వెండోటి రాధిక కార్పొరేషన్కి 1,40,000 ఆమె ఇయర్లీ ట్యాక్స్ కట్టద్ది. 1,40,000 గత 4 ఏళ్ళుగా 3 ఏళ్ళుగా ఏదో కడతా ఉంది. దాన్ని 40,000 చేసేస్తారు. 40,000, 1,40,000 నుంచి 40,000 చేసేస్తారు. డబ్బులు ఇచ్చేస్తే అయిపోద్ది. దీనికి సంతకం చెన్నోడు పెడతాడు, అసిస్టెంట్ కమిషనర్. ఏందండి, ఏంది తమాషా? ఏంటంటే ఆమె కట్టిన ట్యాక్సు వెనక కట్టిన ట్యాక్స్ కూడా తగ్గించి ఈరోజు కార్పొరేషను ఈ వెండోటి రాధికాకి 5 లక్షలు అప్పు ఉంది. ఏడని విన్నారా? మనం అప్పుంటాం కార్పొరేషన్కి, కానీ నెల్లూరు కార్పొరేషన్లో కార్పొరేషన్ బిల్డింగ్ కట్టే వాళ్ళకి అప్పు ఉంటుంది. ఇప్పుడు 5 లక్షలు కట్టాలా కార్పొరేషన్ ఈమెకి. సరే, ఈమెను పక్కన పెట్టండి. Lakshmi Prasanna rice mill, Venkata Sai rice mill, SKN rice mill, ఎవరు డబ్బిస్తే వాడు అసెస్మెంట్ తగ్గించేస్తారు. ఎలా కార్పొరేషన్ సర్వైవ్ అవుద్ది అని అడుగుతున్నారు. ఏ విధంగా కార్పొరేషన్ జీతాలు కట్టగలుగుతుంది ఈ విధంగా దోపిడీ జరుగుతుంటే అని ప్రజలు ఆలోచించాలి. ఈరోజు మేము నారాయణ గారిని ఒకటే అడుగుతున్నా నేను, సార్ క్లీనప్ నెల్లూరు కార్పొరేషన్ నుంచి మీరు మొదలు పెట్టాలి. మీరు పెడుతున్నారు, వెంటనే ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు సస్పెండ్ కావాలి, ఎఫ్ఐఆర్లు నమోదు కావాలి, అరెస్ట్ కావాలి, అసిస్టెంట్ కమిషనర్ అరెస్ట్ కావాలి. ఇది పచ్చి మోసం అని కూడా నేను అడుగుతాను. డిఎస్పి, ఆయన పేరు శ్రీనివాసులు కదా, డిఎస్పి శ్రీనివాసులు, ఆయనకి పోయింది ఎఫ్ఐఆర్. ఇది ఏది? సంతకాల ఫార్జరీ స్కామ్. ఏమాయా డిఎస్పి గారు, ఆనం వెంకటరమణారెడ్డికి దొరికిన ఫైల్స్ నీకు దొరకవా? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా దొరకకుండా మాకు దొరుకుతున్నాయంటే ఈ డిఎస్పి ఎంత కరెక్ట్గా, ఎంత న్యాయపరంగా ఈయన ఇన్వెస్టిగేషన్ చేశాడో మీకు అందరికీ అర్థమవుతుంది. అందరికీ డబ్బులు ఇచ్చేస్తే అన్నీ మాయమైపోతాయని కూడా నేను చెప్తాను. నెల్లూరు కార్పొరేషన్లో ఎనీ టైం ఫైర్ యాక్సిడెంట్ జరగచ్చు, ఫైల్స్ మాయమవచ్చు, లేని ఫైల్స్ అసలు కొన్ని ఫైల్సే లేవు, అవి కూడా తగలబడిపోయినాయి అని చెప్తారు. కాబట్టి వెంటనే ఈరోజు కలెక్టర్ గారు నెల్లూరు కార్పొరేషన్లో ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ మీద ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. హరిత అరెస్ట్ కావాలి, చెన్నోడు అరెస్ట్ కావాలి, వికాస్ మర్మత్ మొత్తం విషయం బయటకు తీయాలని కూడా నేను మనవి చేస్తాను. ఈ నెల్లూరు కార్పొరేషనే కాదు, టీడీఆర్ స్కామ్ నుంచి ప్రతి కార్పొరేషన్లో ఈ విధంగా భ్రష్టు పట్టిపోయింది మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా నేను మళ్ళీ మనవి చేస్తా ఉన్నా. వెంటనే దీని మీద యాక్షన్ ఉండాలి. నేను ఆధారాలతో చూపించా, ఫైల్స్ చూపించా, దొంగ సంతకాలు బయటోళ్ళు వచ్చి. ఇప్పుడు నేను అడుగుతున్నానండి, ఎన్ని వద్దు, నేను కార్పొరేషన్ అమ్మేస్తా, నేను కార్పొరేషన్ అమ్మి తలుచుకున్నా, కొనుక్కునేవాడు ఉంటే ఎవరైనా రాండి నేను రాసిచ్చేస్తా. దారిపోయేవాడంతా అమ్ముకుంటే నేనేం పాపం చేశాను? మా నెల్లూరు నేను కార్పొరేషన్ 5 ఎకరాల సైటు ఒక 50 లక్షలకి ఇచ్చేస్తా పోండి, రండి, నేను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తా, నేను సంతకం పెడతా, నాది అయిపోతుంది, ఎత్తి బయటేసేస్తా కార్పొరేషన్లో పనిచేసేవాడిని. ఏంది ఇది అని అడుగుతున్నా. ఈ విధంగానన్నా పరిపాలించేది కార్పొరేషను. వెంటనే ప్రభుత్వాలు మారినాయి, తెలుగుదేశం కూటమి వచ్చింది, ఇంకా ఇటువంటి సాగనీయమని కూడా నేను మనవి చేస్తాను. వెంటనే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి మొత్తం బయటకు రావాలి, అరెస్ట్ కావాలి, జైలుకు వెళ్ళాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. Yeah, any other questions?
Sir, మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పైన కాకాని గోవర్ధన్ రెడ్డి లేఅవుట్లో డబ్బులు తీసుకున్నారని
Somireddy Chandramohan Reddy మీద కాకాణి
లేఅవుట్ జగన్ లేఅవుట్లో డబ్బులు తీసుకున్నారని చెప్పేసి ఆరోపించారు సార్.
లేఅవుట్, కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఇంకా కూడా ఆయన ఏదో మంత్రిలాగా నేను మంత్రిగా కొనసాగుతున్నానని ఆయన ఫీలింగ్లో ఉన్నాడు మా అబ్బాయి, చిన్నబ్బాయి. నేను చెప్పేది ఒకటే చిన్నబ్బాయికి, సోమిరెడ్డి నాకు అర్థమైంది నువ్వు ఏ సైటు, తోడేరులో జరిగిన సైటు, తోడేరులో వేసిన లేఅవుటు ఏ పర్మిషన్ లేదు, ల్యాండ్ కన్వర్షన్ కాల, నూడా అప్రూవల్ లేదు. నూడా అప్రూవల్ లేకపోతే నీకు తెలీదా? నీ ప్రభుత్వంలో జరిగింది, నువ్వు మంత్రిగా జరిగింది, నీ తోడేరులో జరిగిన లేఅవుట్ గురించి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పి న్యాయపరంగా నువ్వు డబ్బులు కట్టి నూడా పర్మిషన్ తీసుకొని ఆ లేఅవుట్లో పార్క్కి ఎంత స్థలం ఉంది, గుడికి ఎంత స్థలం ఉంది, పిల్లలు ఆడుకునే దానికి ఎంత స్థలం ఉంది, అన్ని స్థలాలు పెట్టుకొని వ్యాపారం చేసుకోమని తర్వాత ఆ అబ్బాయి భయపడి అన్ని పర్మిషన్లు తీసుకొని 40, 60, 70 లక్షల రూపాయలు గవర్నమెంట్కి కట్టించి ఈరోజు ఆ అబ్బాయి వ్యాపారం చేసుకుంటున్నాడు. తప్ప తప్ప అని అడుగుతున్నా. అంటే చేయించు, గవర్నమెంట్కి డబ్బులు కట్టిస్తే మీకు ఇష్టం ఉండదు కదా, కట్టకూడదా గవర్నమెంట్కి డబ్బులు? మొత్తం మీరే తినాలా? ఆ అలవాటు మాకు లేదయ్యా. వచ్చిన ప్రాబ్లం ఆడే కదా, దానికనే మేము రాజకీయంగా వెనకబడిపోతున్నాం. మేము కూడా మీలాగా తినుంటే మేము కూడా ఎక్కడో ఉండుండేవాళ్ళం రాజకీయంగా. మాకు అలవాటు లేదా దరిద్రం, ఏం చేయాలా, మేము మారలేము. కాబట్టి ఈరోజు చంద్రమోహన్ రెడ్డిని మనం అభినందించాలి. ఒక లేఅవుట్కి 70 లక్షల రూపాయలు గవర్నమెంట్ ప్రాఫిట్ ఇచ్చాడు, కట్టించాడు డబ్బులు. ఈరోజు సర్వేపల్లిలో కూడా న్యాయపరంగా ఎవడైనా లేఅవుట్ వేసుకోవచ్చు, డబ్బులు కట్టండి, నూడాకి డబ్బులు కట్టండి, అందరికీ డబ్బులు కట్టి హ్యాపీగా వ్యాపారం చేసుకోండి, ఎవరేం కాదంటాం లేదా. ఇది ఒక నెల్లూరే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు, కానీ చట్టబద్ధంగా చేసుకోండి, మాకు ఎటువంటి ఇబ్బందులు లేదు. At is CBN's mark of governance అనే విషయం అందరు తెలుసుకోవాలి. Anything else? Any questions? DSP arrest కావాలి. డిఎస్పి కూడా చేసిన తప్పు కావాలని మొన్న ఇన్వెస్టిగేషన్లో డిఎస్పి తప్పుదోవ పట్టించాడు ఫైలు. ఈ ఫైల్స్ అన్ని డిఎస్పి దగ్గర ఉన్నాయి, అయినా కూడా ఎందుకు తప్పుదోవ పట్టించారు అనేది విషయం బయటకు రావాలి. వైసీపీ నాయకులు ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో, వైసీపీ నాయకులు ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో అందరినీ బయటకు తీసి అందరినీ కూడా జైల్లోకి పెట్టాలి. నేను ఒకటే అడుగుతున్నా, ఇంత పెద్ద స్కాము ఆల్మోస్ట్ నా లెక్క ప్రకారం ఇదొక 110 crore స్కామ్ని పెద్దవాళ్ళు హస్తం లేకుండా కింద వాళ్ళు చేయలేరు. డెఫినెట్గా వైసీపీ నాయకులు, పైన వైసీపీ నాయకులు, IAS officers, commissioner, deputy commissioner అందరూ హ్యాండ్ దీంట్లో ఉంది. అందరినీ బయటకు తీసి అరెస్ట్ చేయాలి అనేది మా డిమాండ్. మేము నారాయణ సార్కి అప్పీల్ చేస్తున్నాం, సార్ దీన్ని సీరియస్గా తీసుకోండి. ఈ అవినీతిని మనం అరికట్టకపోతే కార్పొరేషన్ ఒక దాటిలోకి మనం తీసుకురాలేమనే విషయం నేను సార్కి మనవి చేస్తున్నా. Anything else?
ఎస్పీని ఏమైనా కలుస్తారా?
ఎస్పీని కలవను, ఒక 1 వీక్ చూస్తాను యాక్షన్ లేకపోతే నేనే ఎఫ్ఐఆర్లు ఫైల్ చేస్తాను. నేనే ఎఫ్ఐఆర్లు ఫైల్ చేస్తాను వీళ్ళ మీద. బిల్డర్ల మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తా. ఏం బిల్డర్లు దొంగలు కాదా? బిల్డర్లు కాదా? దీంట్లో డబ్బులు వచ్చింది బయట వాళ్ళకి వచ్చినాయా? ఎవరిచ్చారు లంచం? ఈ దొంగ పనులు చేసేదానికి లంచం ఎవరిచ్చారు? బిల్డర్లే కదా. మరి బిల్డర్ని వదిలేస్తారా మీరా? బిల్డర్ని వదిలేస్తారా అన్న? ఇప్పుడు ఈ సురేష్ కుమార్ జైన్, ఇంకొకటి ఆ మద్దూరు అయ్యల్ రెడ్డి, ఏందండి దావలో పోయి రిలీజ్ చేసేస్తుంటే మనం అంత చెవులో పువ్వు పెట్టుకొని కూర్చుంటామా? అందరి మీద ఎఫ్ఐఆర్ నమోదు కావాల్సిందే, నేను వదిలే ప్రసక్తే లేదు. ఇంకొకటి కూడా చెప్తున్నా, బాబీ రెడ్డి, బాబీ నెక్స్ట్ నువ్వే రెడీగా ఉండు, వస్తున్నా నీకోసం. నీ జాతకం చిట్టా కూడా నా దగ్గర ఉంది, మొత్తం నూడా చిట్టా కూడా బయట పెడతా. ఒక్కొక్క లేఅవుట్ జరిగిన అక్రమాలు అన్నీ కూడా తీస్తున్నా. ఇంకో వారం 10 రోజుల్లో నూడా చిట్టా కూడా బయటికి తిప్పుతానని బాపీని రెడీగా ఉండమని కూడా నేను మనవి చేస్తున్నాను. ఓకే,
హరిత హస్బెండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన అనుచరుడిగా ఉండడం కూడా మీకు ఒక.
చూడు, హరిత హస్బెండ్ ఎవరు నాకు సంబంధం లే, ఆయన పొలిటికల్గా ఎవరుంటారు వాళ్ళ ఇష్టం, మనకు సంబంధం లే. అవినీతి చేసిందా లేదా? అవినీతి చేస్తే బొక్కలో పోవాల్సిందే, వదిలే ప్రసక్తే లేదు. ఆమె కరుణాకర్ రెడ్డితో, ఆమె కరుణాకర్ రెడ్డి అంకుల్ అంటది, నారాయణ సార్ అంకుల్ అంటది. ఆమె అంకుల్ని ఎవరినైనా అనుకొని మాకు సంబంధం లే, ఈ అంకుల్ బిజినెస్తో మాకొద్దు. అవినీతి చేసింది జైలుకి పోవాలా, అంతే, that's it. ఎవడైనా సరే అవినీతి చేస్తే జైలుకి పోవాల్సిందే, ఒప్పుకునేది లేదు. ఐఏఎస్ ఆఫీసర్ అయితే వాళ్ళ దేవుళ్ళ. ఒకటి, అధికారులు గ్రాడ్యుయేట్ లాగా దొరకరు మనకి. వాళ్ళు ఒక ఎగ్జామ్ పాస్ కావాలా, వాళ్ళు ఒక గవర్నమెంట్ వాళ్ళు రిక్రూట్ చేసుకున్న తర్వాత వాళ్ళు రావాలా. ఇప్పుడు మ్యాక్సిమం అవినీతి చేస్తున్నారు. ఉండే వాళ్ళకే బెత్తం పట్టుకొని బెత్తంతో పాఠాలు చెప్పి ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం, మారండి అని మార్చుకోవాల్సిందే. ఇప్పుడు వీళ్ళందరినీ అవినీతి చేసిన వాళ్ళందరినీ మేము పక్కన పెట్టేస్తే ఎవడుంటాడు ఆఫీసర్స్ మిగిలి? అంటే ఆ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవినీతి జరిగిందనే విషయం అందరూ గమనించాలి. పోలీసు వాళ్ళు ఉండే పోలీసు వాళ్ళు వాళ్లే, ఈ 10 మంది, అలాగే 100 మందో 1000 మంది, ఈ 1000 మందిని లో 600 మంది అవినీతి చేస్తుంటే మిగతా పోస్టులు ఎక్కడ ఫిల్ చేస్తాం? చేయలేం కదా. కాబట్టి వాళ్ళని దారిలోకి తీసుకొని వచ్చి బెత్తం పట్టుకొని అవినీతి లేకుండా కొనసాగించడమే మనకున్న ఇంక వేరే ఛాన్సే లేదు. Okay, thank you.